నా పేరు వనజ, నేను చిత్తూరు నుండి వచ్చాను. రెండు వేల పదకొండు నుండి ధ్యానం చేస్తున్నాను. తీవ్రమైన అనారోగ్యంతో ఉన్నప్పుడు ఈ ధ్యానం గురించి తెలుసుకొని రావడము, ధ్యానం చేయడము, నా అనారోగ్యాలను తగ్గించుకోవడం జరిగింది. అందులో భాగంగానే ధ్యానం పెరిగే కొద్దీ నా ద్వారా మాస్టర్స్ అందించిన పాటలు రాయడం జరిగింది. అవి అప్పుడప్పుడు పాడుతూ ఉండేవాళ్ళం. ఎక్కువగా నాకు అవకాశం వచ్చింది ఈ జేతవనంలోనే ఆ పాటలను పాడడం జరిగింది. రీసెంట్గా నేను బాల వికాస్ జరుగుతుంటే పిల్లలకు కొన్ని గేమ్స్ పెడదామని, నాకు ఇష్టమైన పని అది, ఆ గేమ్స్ పెడదాం పిల్లలకు ప్రైజులు ఏమన్నా ఇద్దామని వచ్చాను. బాల వికాస్ అయిపోయింది, వెళ్దాం అనుకున్నాను. కానీ మాకు ఇప్పుడు మా వారికి నాకు కొద్దిగా లీవులు అడ్జస్ట్ అయినాయి. సరే వచ్చినాం కదా, నాలుగు రోజులు ఉండి ధ్యానం చేసుకుని వెళ్దాం అన్నాం. అనుకోకుండా ఈ మహామౌన ధ్యానంలో కాస్త మాట్లాడుకొని సజ్జన సాంగత్యం చేసుకునే అవకాశం వచ్చింది. నేనైతే మహామౌన ధ్యానానికి రాలేదు, కానీ చేసిన వాళ్ళకంటే కూడా ఎక్కువ తృప్తి పొందాను నేను. అది కూడా సుబ్బారావు సార్ ద్వారా. సార్కు చాలా కృతజ్ఞతలు. సార్ అన్నారు ఇక్కడ ఉండి నువ్వు అన్నీ చూసుకో అనేసి, కానీ నేను తక్కువే ఉన్నాను. సజ్జన సాంగత్యానికి మాత్రం అటెండ్ అయ్యాను. ఎంత బాగుందంటే సారు ఎప్పుడు ప్రభాకర్ సార్ చెప్తుండేవాళ్ళు, ఆయనకున్న ఓపిక ఎవరికీ లేదమ్మా అనేసి. అది అంతవరకు పోస్టర్లో చూసాం కానీ ఎప్పుడు డైరెక్ట్ కలవలేదు సార్ను. ఎంత ఓపిక ఉందంటే అది ఎక్కడుందో ఆ ఓపిక అనిపిస్తుంది. అంత చక్కగా ఆ మౌన ధ్యానం అరేంజ్మెంట్స్ చేయడము అవన్నీ చేయడం జరిగింది. అలాగే వాళ్ళకి ఇచ్చే ఫుడ్ కూడా చాలా బాగుందండి. చాలా హెల్తీ డైట్ ఇస్తున్నారు వాళ్ళు. అది రాణి మేడం, లలిత మేడం వాళ్ళు కూడా ఎంతో ప్రేమతో వాళ్ళకు ఆ ఫుడ్ చేసి పంపిస్తున్నారు. మామూలు ఫుడ్ తినే వాళ్ళకంటే కూడా అది చాలా చాలా హెల్తీ ఫుడ్ ఇస్తున్నారు. సాత్వికమైన ఆహారాన్ని ఇస్తున్నారు. టైం అంటే టైం వాళ్ళకి పంపించేస్తున్నారు. చక్కగా తిని సుధాకర్ శక్తి స్థల దగ్గర ధ్యానము, ప్లస్ రమణ సదన్లో ధ్యానము, గురుస్థాన్లో ధ్యానము, భగవద్గీత హాల్లో సజ్జన సాంగత్యము, ట్రెక్కింగ్ ఎంత అద్భుతంగా ఉన్నాయంటే చేసిన వాళ్ళకంటే నేనే ఎక్కువ తృప్తిగా ఉన్నానేమో అనిపిస్తుంది పార్టిసిపేట్ చేయడం వల్ల. అలాగే నా ద్వారా రాయబడిన పాటలు అనుకోకుండా ఈడ రావడము, అవే ఇక్కడ పాడడము, వాటి వాటి గురించి చెప్పడము జరిగింది. చాలా చాలా సంతోషంగా ఉంది. ప్రభాకర్ సార్కు, జేతవనానికి, సుబ్బారావు సార్కి అందరికీ చాలా కృతజ్ఞతలు. అలాగే జేతవనము సమ్మర్ వస్తే నీళ్లు తక్కువ ఉండి చెట్లు అంతగా ఉండే, ఆకులు అంత ఉండేవి కాదు. ఇప్పుడు చూస్తే అసలు ఒక అందమైన ప్రదేశం, ప్రకృతి అంటే ఇలా ఉంటుందా అన్నట్టుంది ఈ జేతవనము. ఎంత చక్కగా ఉందో ఆ వాతావరణం, దానికి తోడు వర్షం రావడము, పోవాలనిపించలేదు ఇక్కడి నుంచి, ఇంకా ఉందాం ఇంకా ఉందాం అనిపిస్తుంది. మరి దయచేసి ఈ మహామౌన ధ్యానంలో అందరూ పాల్గొనండి, ఇంకా కొంతమందికి తెలియజేయండి. చక్కగా ప్రభాకర్ సార్ వాళ్ళు ఇచ్చే ఆతిథ్యాన్ని సుబ్బారావు సార్ ఆధ్వర్యంలో అందుకోండి, భాగ్యవంతులు అవ్వండి. Thank you.